యువతరం నవతరం ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు చంద్రబాబు. పిలుపు మేరకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగిందని ప్రముఖ పారిశ్రామికవేత్త, దేశం పార్టీ నాయకులు Gunnam Chandramouli పేర్కొన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా ఆయన్ను కలవడానికి వచ్చిన అభిమానులను, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సేవలు ప్రస్తుత తరుణంలో ఎంతైనా అవసరం ఉందన్నారు. గాడి తప్పిన రాష్ట్ర పరిస్థితిని చక్కదిద్దే సామర్థ్యం కలిగిన చంద్రబాబు పాలన నేడు ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారని తెలిపారు. గత 20 ఏళ్లుగా వ్యాపారాలు నిర్వహించుకుంటూ తెలుగుదేశం పార్టీకి సేవలందించడం జరిగిందని అన్నారు. రానున్న 2024 ఎన్నికల్లో తాను పెద్దాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేందుకు అవకాశం కల్పించాలని తెలుగుదేశం పార్టీ అధినేతను కోరనున్నారు. ఇక మాజీ ఎమ్మెల్యే బొడ్డు భాస్కర్ రామారావు అనంతరం తనకు పెద్దాపురం ప్రజలు తన సేవలను కోరుకుంటున్నారని ఈ సందర్భంగా Gunnam Chandramouli అన్నారు.
ఓకే, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, వచ్చినటువంటి అభిమానులకి అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా మంచి జరగాలని, అందరూ ఆరోగ్యంతో ఉండాలని, అందరూ ఏ పని చేసినా రాణించాలని అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. అందరికీ once again happy new year and happy Pongal.
Sir, మన వయసులో రాజకీయాల్లోకి రావాలనే ఆశయం ఎందుకు వచ్చింది మీకు?
నాది చిన్న వయసు ఏం కాదండి, నాది యాక్చువల్గా నాకు ఆల్రెడీ 53 ఏళ్ళు నా వయసు. ఏంటి చిన్న వయసు ఏం కాదు. గత 20 సంవత్సరాల నుంచి బ్యాక్ ఎండ్ పాలిటిక్స్లో ఉన్నాం, అలానే జరుపుకుంటూ వస్తున్నాం. ఏ పార్టీ మారలేదు ఎప్పుడు కూడా. అప్పటి నుంచి కూడా బొడ్డు భాస్కర్ రామారావు ఉన్నప్పటి నుంచి కూడా మేము తెలుగుదేశంలోనే ఉన్నాం. అదే పదవిలో అలాగా వెనకాలండే సార్ ఏ పని చెప్తే ఆ పని చేసుకుంటూ పోతున్నాం. అలాగే ఇప్పుడు ఫ్రంట్ ఎండ్ పాలిటిక్స్కి యూత్ కావాలన్న దీంతో మనకి చేయగలమన్న నమ్మకంతో ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. అంతకు మించి వేరే ఇదేం లేదు. మనం రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా నాకున్న కాంటాక్ట్స్ని బట్టి అన్నింటిని బట్టి నేను ఎవరికన్నా ఏ పనన్నా నా వల్ల అవుతుందంటే చేసి పెట్టగలను. ఎందుకంటే నాకున్న కాంటాక్ట్స్, ఫ్రెండ్స్ అలాంటి వాళ్ళు అందరూ కూడా ఐదర్ ఏ పార్టీ అయినా సరే అటువంటి ఇబ్బంది ఏం లేదు. కేవలం మేము టీడీపీలో ఉన్నందువల్ల ఒక ముద్ర టీడీపీ అని, అందుకే అదే పార్టీ నుంచి గట్టిగా ప్రయత్నిస్తున్నాం. చూసి సార్ ఏమైనా అవకాశం ఇస్తే ముందుకెళ్ళి ఆ ప్రకారంగా.
అయితే మీరు పెద్దాపురం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా మీరు ఆశిస్తున్నారు, అధిష్టానం అయితే మిమ్మల్ని రాజమండ్రి ఎంపీగా పంపించాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ రెండిట్లో ఏది ఓకే చేస్తారు మీరు?
నేనైతే పెద్దాపురం కాన్స్టిట్యున్సీనే చెప్పాం. ఎందుకంటే అది 1983 నుంచి అది కమ్మ సామాజిక వర్గానికి చెందిన సీట్. అది అప్పట్లో భాస్కర్ రామారావు మళ్ళీ వైఎస్ఆర్కి వెళ్ళటం వల్ల మళ్ళీ రాజప్ప గారు రావడం జరిగింది. ఆయన 2 టైమ్స్ చేయడం జరిగింది. మళ్ళీ కమ్మ సామాజిక వర్గానికి చెందిన సీటు కమ్మ మాకు మళ్ళీ మాకు ఇవ్వాలని చెప్పేసి మేము సార్కి చెప్పడం జరిగింది. వారు కూడా పరిశీలించాలని చెప్పడం జరిగింది.
ఓకే కన్నా.